ఒక భక్తుడు తలపై ఇరుముడి మోస్తూ వెళ్తున్నాడు అంటే అది కేవలం బండిలే అనిపించవచ్చు. కాని ఇరుముడి ఒక సాధారణ సంచి కాదు. ఇది సమర్పణ కంటే ఎక్కువను మోస్తుంది. ఒక ఆత్మసమర్పణ పయనం. యాత్ర మొదలయ్యే ముందు ప్రతి వస్తువును శ్రద్ధతో సిద్ధం చేస్తారు. ఒకవైపు నెయ్యితో నింపిన కొబ్బరి, అహంకారానికి శుద్ధి చేసిన రూపం. ఇంకోవైపు అన్నం, పసుపు, తాంబూలం. ఒక్కోటి ఒక ప్రార్థన, ఒక త్యాగం, ఒక విలువకు సంకేతం. ఇరుముడిలో రెండు భాగాలుంటాయి. ముందు భాగం భగవంతుని కోసమై, వెనుక భాగం స్వామి ప్రయాణ అవసరాల కోసం. ఇది కూడా నేర్పే సందేశం. ముందుగా ధర్మం, తరువాత అవసరం. ఇరుముడిని తలపై పెట్టిన క్షణం నుండి భక్తుడు స్వామి అవుతాడు. ఇది శ్రద్ధతో మాత్రమే తీసిపెట్టవచ్చు. అది అహంకారాన్ని తగ్గించే కిరీటంగా మారుతుంది. శబరిమల పద్దెనిమిది మెట్లు ఎక్కే అవకాశం ఇరుముడితో మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఆత్మసమర్పణ లేకపోతే ఉన్నతికి చేరలేరు. కాబట్టి ఇరుముడి మోస్తున్న వ్యక్తిని చూసినప్పుడు గుర్తుంచుకోండి, అతను తన పునీతమైన మార్గాన్ని మోస్తున్నాడు.